Praise the lord. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చూసుకుందాం. మీలో ఎవడైనను రోగి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను. వారు ప్రభు నామమున అతనికి నూనె రాచి అతని కొరకు ప్రార్థన చేయవలెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చూడండి, అనారోగ్యంతో ఉన్న వ్యక్తి కొరకు ప్రార్థన చేయవలసిన అవసరత ఉంది. అతని విశ్వాసంలో అంత బలం లేనప్పుడు సంఘపు పెద్దలు, దైవజనులు, దైవ సేవకుల ప్రార్థన అవసరమైంది. వాళ్ళు నూనె రాసి ప్రార్థన చేసినప్పుడు విశ్వాస సహితమైన ప్రార్థన ఆ వ్యక్తిని స్వస్థపరుస్తుంది. అత అతడు ఒకవేళ ఏదన్నా తప్పు చేసి ఉంటే తన పాపాలను ఒప్పుకొని ప్రభు క్షమాపణను పొందుకొని తిరిగి సంతోషంగా జీవిస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి నేను కూడా ప్రార్థన చేయడం ద్వారా అనేకులు స్వస్థత పొందడం నేను చూసినానండి. చాలా సంవత్సరాల నుంచి నేను చూస్తూనే ఉన్నాను. నా దేవునికే మహిమ కలుగును గాక. ప్రార్థన నూనె వేసి ప్రార్థన చేసినప్పుడు ఇన్స్టెంట్గా వారికి ఉన్న ఆ నొప్పులు పోవడము మొన్నటి దినంన మేము రెండు సాక్ష్యాలు చూసినాం. ఇన్స్టెంట్గా దేవుడు ఆ నొప్పులను తీసేసినాడు కదండి. అదేదో దురాత్మ ప్రభావం వల్ల మెడలు నడుములు నొప్పిలేస్తా ఉన్నాయని ఒక స్త్రీ చెప్తా ఉన్నప్పుడు ఆమెకు ప్రార్థన నూనె వేసి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఇమీడియట్లీ స్వస్థపరచడం నేను చూసినాను. దేవునికి స్తోత్రం. ఒక వ్యక్తి మరి తన భార్యను ఏమండి, నిజామాబాద్లో ఉండే వ్యక్తి మన తన భార్య ఆ మరి హాస్పిటల్కి వెళ్ళింది సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీ తోటి, ఏదో నొప్పులు వస్తున్న ఇబ్బంది అని కదండి. నైన్ మంత్స్కి డెలివరీ చేస్తారు. ప్రార్థన ద్వారా దేవుడు ఆ బిడ్డను స్వస్థపరిచి ఆ నొప్పులో ఉన్న ఆ గర్భాన్ని ముట్టి స్వస్థపరిచి ఏమండి దేవుడు టూ అవర్స్లో మళ్ళీ ఆమె ఇంటికి వచ్చేసింది. అంటే డాక్టర్లు ఏదో ఇబ్బంది ఉంది కష్టమే అని అన్నారు, కానీ ది ప్రార్థన ద్వారా స్వస్థత పొందుకున్నప్పుడు తిరిగి పర్లేదమ్మా నువ్వు ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్పినారట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చూడండి, చాలా మంది దురాత్మ శక్తులతో చేతబడి శక్తులతో బాధపడతా ఉన్నారు కదండి. ఆ కొంచెం అనారోగ్యం కూడా దానివల్ల కలుగుతా ఉంది. ప్రభునామంలో ప్రార్థన చేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆ వ్యక్తిని స్వస్థపరుస్తా ఉన్నాడు. ఆయిల్ వేసి అనాయింటింగ్ చేసినప్పుడు దేవుడు ఆర్థిక సంబంధమైన అద్భుతాలు కూడా చేయడము నేను చూస్తా ఉన్నాను. రీసెంట్గా మాకు తెలిసి మా చర్చికి వచ్చే వ్యక్తి ప్రార్థన చేయడం ద్వారా ఏమండి ఆయన ప్రభుని విడిచిపెట్టినాడు చాలా కాలం, మళ్ళీ వచ్చినాడు, ప్రభువా నన్ను క్షమించని. ఏమండి అన్ని నష్టాల్లో లాస్లో ఉన్నాడు, బిజినెస్ లాస్ అయిపోయింది. ప్రార్థన చేయడం ద్వారా మళ్ళీ ఇమీడియట్లీ ఒక ఫోర్ ఫైవ్ అవర్స్లో మరి తనకు తెలిసిన ఒక బంధువే, అయ్యా నేను ఇన్వెస్ట్మెంట్ చేస్తాను నువ్వు బిజినెస్ పెట్టని ఎంకరేజ్ చేసినారు. హల్లెలూయా. ఆ విధంగా అద్భుత రీతిగా దేవుడు నిన్ను దర్శిస్తాడు, స్వస్థపరుస్తాడు. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ ప్రార్థన చేస్తున్న, ఎంబడి చేస్తున్న ప్రతి వ్యక్తిని ముట్టి స్వస్థపరిచి మంచి ఆరోగ్యం ఇవ్వండి. దురాత్మ శక్తులు, చాతబడి శక్తులను వెళ్ళగొడుతున్నాం తండ్రి యేసు నామంలో. మంచి ఆరోగ్యం ఇవ్వండి, ఐశ్వర్యం ఇచ్చి దీవించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Elisha Abraham. మీ ప్రార్థన అవసరతలకు నాకు ఫోన్ చేయండి. మీకు ప్రేయర్ ఆయిల్ కావాలన్నా నాకు ఫోన్ చేయండి, తప్పకుండా మీకోసం ప్రార్థన చేస్తున్నాం. ఆమేన్. God bless you.